తరువులతి రసఫల భార గురుతగాంచు నింగి వ్రేలుచు నమృతమొసంగు మేఘు డుద్ధతులుగారు బుధులు సమృద్ధి చేత జగతినుపకర్తలకు నిధి సహజ గుణము. తరువులతి, తరువులు అంటే చెట్లు, అతిగా రసఫలబాల రసాన్నిచ్చే ఫలాలతో భారమెక్కి బరువెక్కి గురుతగాంచు అంటే వంగిపోతాయి. నింగి వ్రేలుచు ఆకాశాన్ని వేలాడుతూ నమృతమొసంగు అమృతాన్ని ఒసంగు అంటే ఇస్తూ ఉంటాడు. ఎవరు? మేఘుడు అంటే మేఘం. ఉద్ధతులు గారు గర్వపడరు. బుధులు అంటే పండితులు, సమృద్ధి చేత సమృద్ధిగా ఎక్కువగా సంపదలు ఉన్నప్పటికీ గర్వపడరు. జగతినుపకర్తలకు, జగతి అంటే లోకం, ఉపకర్తలకు లోకంలో ఉపకారం చేసేవారికి ఇది సహజంగా ఉండేటువంటి గుణం. చెట్లు ఎట్లాగైతే ఫలాలను ఇస్తూ కూడా గర్వపడకుండా వంగిపోయి ఉంది, అంతటి అమృత వర్షాన్ని ఇస్తూ మేఘుడు మాత్రం గర్వపడుతున్నాడా? లేదు. అలాగే సంపదలు ఎక్కువగా ఉన్నటువంటి పండితులు కూడా ఎటువంటి గర్వాన్ని పొందరు. లోకంలో మంచి చేసేవారికి, ఉపకారం చేసేవారికి ఉండేటువంటి ఒక సహజ గుణం ఇది. భావం: చెట్లు నిండుగా రసం ఉన్న పండ్ల బరువుతో వంగిపోతాయి. ఆకాశంలో ఆధారం లేకుండా వేలాడుతూ మేఘుడు అమృతం వంటి నీటిని వర్షం ద్వారా ఇస్తాడు. నిండుగా సంపదలుండటం చేత పండితులైన వారు అహంకారం పొందరు. ఈ లోకంలో ఉపకారం చేసేవారికి ఇది సహజ లక్షణం.